నమస్తే నేను మే ప్రవళిక వెల్కమ్ టు కిరణ్ టీవీ ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య వాస్తు నిపుణులు జయేష్ శర్మ గారు ఉన్నారు నమస్కారం గురుగారు గురుగారు కొంతమందికి ఏంటి అంటే ఊరికే ప్రెగ్నెన్సీ వచ్చి అబాషన్స్ అవ్వడము అంటే ఒకసారి కాకపోయినా ఇంకొకసారి అంటే ప్రతిసారి అలానే జరుగుతుండొచ్చు రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ అంటే వాళ్ళకి ఏదో లోపం ఉండి జరగ హెల్త్ ఇష్యూస్ వల్ల వేరే ఇంకేదన్నా కానీ తరచూ అట్లా జరుగుతున్నాయి అనుకోండి అలా జరగకుండా ఉండాలి అని అంటే మనం ఎలాంటి రెమెడీ ఫాలో అవ్వచ్చు అంటారు శ్రీ గురు హో నమ శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ మహాకామాక్షి నమః ఇక్కడ గర్భానికి సంబంధించినటువంటి విషయం అంటే అమ్మ యొక్క అనుగ్రహం ఉండాలా అంటే ఇంకోటి మనకు జాతక చక్రంలో కూడా అనేక రకాలైనటువంటి స్థితిని చూస్తుంటాం గర్భస్రావాలు జరుగుతాయా లేదా అని కూడా మనం చెప్పవచ్చు కాబట్టి మరి ఇలా జరుగుతుందండి అన్ని బాగున్నా కూడా ఉన్నట్టుండి అంటే కొన్ని కొంతమందికి ఏంటంటే రహస్యంగా చెప్పాలి అంటే కొన్ని సంతానం కొంతమందికి ఏంటంటే రెండు నెలలు మూడు నెలలు వచ్చి ఆగిపోవటం కారణం కొంతమంది తెలియకుండా ఉండడానికి కొంతమందికి రహస్యంగా ఉంటాయి అంటే మీరు పాత సినిమాలు చరిత్రలు చూస్తే గనక తెలుస్తాయి కొంతమందికి సంతానం అనే విషయం చెప్పకుండా ఉంటారు కొన్ని రోజుల వరకు కూడా సినిమాలలో పాత సినిమాలలో కానీ చరిత్రలు కూడా ఉన్నాయమ్మా చరిత్రలో కూడా కొంత సంతానానికి విషయం ముందరే చెప్పరు ఎందుకంటే అది రహస్యంగా దాచిపెడతారు తర్వాత నెమ్మదిగా ఒక మూడో నెల అయిన తర్వాత ఆరు నెలలు అయిన తర్వాత ఐదో నెలలో ఆరో నెలలో చెప్తారు కాదు ఎందుకంటే కొంతమందికి ఈ పితృశాపాలు ఈ యొక్క స్త్రీ శాపాలు ఇవన్నీ కూడా మనకు వింటూ ఉన్నాం కదా ఇటువంటి విషయాలు ఎవరు చెవిన పడకూడదో వాళ్ళు చెవిన పడే అవకాశం కూడా ఉంటాయి ఆ చెవిన పడినప్పుడు ఏమైందంటే వాళ్ళ యొక్క దృష్టి అంతా కూడా మన మీద అంటే ఎవరైతే గర్భస్థంగా ఉంటారో వాళ్ళ మీద దృష్టి మనల్నించడం తద్వారా వాళ్ళకి ఏదో ఒక కంటి దోషం కావచ్చు ఆ గాలి కానీ వాళ్ళ చూపు కానీ ఇవన్నీ పడినప్పుడు ఆ యొక్క గర్భస్థం అనేది ఎప్పుడైతే కొంతమంది మీరు రామ మహాభారతంలో ఒక చిన్న పదం వాడతారు ఏంటంటే ఆ పదము కృపాచార్యుడు ద్రోణాచార్యుడు ఎప్పుడైతే బాణాన్ని తన యొక్క అస్త్ర బాణాల్ని వదలాలి అని అన్నప్పుడు అక్కడ ఏమైందంటే బాణాన్ని వదలాలి అని అంటే ఏం చేయాలి అశ్వత్థాముడు చనిపోయాడని చెప్పాలా ఇది కృష్ణుడు చెప్తాడు ఒకరోజు సారథ్యం వహిస్తాడు అర్జునుడు యుద్ధానికి వచ్చినప్పుడు కానీ గురువుని ఈ ఇబ్బంది పెట్టకూడదని అర్జునుడు యొక్క విషయం ఎందుకంటే గురువుతో యుద్ధం నేను చేయగలుగుతానని ఒక భయంతో ఉంటాడు ఎందుకంటే ఆయనకు అస్త్రవిద్యలన్నీ కూడా గురుగారు చెప్పిన విద్యలో ఆయనకి మరి గురుగారు చెప్పిన విద్య కన్నానే అంత మించినటువంటి విద్యలు నా దగ్గర ఏమీ లేవు కదా అని ఒక భయంతో ఉన్నప్పుడు కృష్ణుడు అంటాడు నీవు ధర్మ యుద్ధం చేస్తున్నావు కాబట్టి నువ్వేమి భయపడనవసరం లేదు అని చెప్పి కృష్ణుడు అని మరి దీన్ని ఎలా మరి మనం రేపు ఆయన నిలవరించాలంటే ఆయన ఒక రోజు అక్కడ యుద్ధానికి వచ్చినప్పుడు అసలు నిలవలేకపోతాడు అర్జునుడు ఎలా మనం నిలవరించాలి అనేది అర్థం కాకపోతుంది ఈయన అస్త్ర సన్యాసం తీసుకోవాలంటే కొడుకు మరణించాడని విషయం తెలియదు అశ్వత్థాము మరణించాడని తెలిస్తే కనుక అప్పుడు ఆ అస్త్ర సన్యాసం తీసుకుంటాడు వాడు అస్త్ర సన్యాసం తీసుకోవాలంటే ఎట్లా వారు అంటే అప్పుడు ఈ యుద్ధంలో దూరంగా ధర్మరాజు చిన్న అబద్ధం ఆడమని చెప్తాడు ఏంట అబద్ధం అని అంటే అక్కడ అబద్ధం కూడా లేదండి నిజమే అది నిజం జరిగిన సంఘటన అది ఆడేమంటే అశ్వత్మహ కుంజరా అని చిన్నగా కుంజరహ అని చిన్నగా చెప్పిస్తాడు అశ్వత్థాముడు హత అనేది పెద్దగా చెప్పమంటాడు ఎప్పుడైతే అశ్వత్థాముడు హత అన్నప్పుడు వెంటనే తనకు అస్త్ర సన్యాసం చేస్తాడు ఎంబట ఇక బాణాలకు కింద వదిలేస్తాడు ఆచార్యులు అర్జునుడు గురువు అప్పుడు ఈ అశ్వత్థాముడు ఏదైతే హత అన్నప్పుడు ఇంకా అస్త్ర సన్యాసం చేసుకుని వెళ్ళిపోతాడు యుద్ధం నుంచి వెళ్ళిపోతాడు అప్పుడు ఆ చిన్న పదం ఏంటంటే అక్కడ హతహ కుంజరహ అనే పదం మీరు వాడండి ఏనుగు కుంజరం అంటే ఏనుగు ఏనుగు చనిపోయింది అనే పేరు గల ఏనుగు చనిపోయింది అని చెప్పి అక్కడ విషయం ధర్మాల ఉద్దేశం అది చెప్పించిన ఉద్దేశం అది కానీ ఇక్కడ ఏంటంటే అశ్వత్థామ హతహ అనేది మాత్రమే వినపడ్డది కుంజరహ అనేది వినబడలేదు కాబట్టి ఇక్కడ కూడా మీరు కొంతమంది చెవిన పట్టంతో కూడా కొంతమంది గర్భాలు ఉన్నట్టుండి పోవటం జరుగుతూ ఉంటాయి ఇలా కొంతమంది వల్ల అది మనం ఎలా అని పరిగణించాలనేది మనకు తెలియదు అటువంటిప్పుడు ఏం చేయాలండి అంటే గర్భరక్ష అంబికా స్తోత్రం చేసుకోవడం కొంతమంది మనం చదువుతూ ఉంటాం ఆ స్తోత్ర పారణం చేసుకోవడం కూడా మంచిది గర్భరక్ష అంబికా స్తోత్రం తర్వాత ఇక్కడ ఏంటంటే వెదురు బుట్టలోనే ఒకప్పుడు దొరికేవి ఇప్పుడు దొరకడం కష్టంగా కానీ ప్లాస్టిక్ వాడుతున్నాం కాబట్టి దొరకడం కష్టము ఎదకండి ఒక వెదురు బుట్టలో కొన్ని బియ్యం పోసేసి ఆ బియ్యం పైన వెదురు గిన్నెలు చిన్నవి డొప్పెల్లాగా ఉంటాయి లేదా అలా అయినా పరవలేదు లేదా ఒక ఇత్తడి డొప్పెలు డొప్పలుగా ఉంటాయి ఇత్తడివి దానిలో ఒక దానిలో పాలు ఓ దానిలో నెయ్యి ఓ దానిలో మళ్ళీ తేనె మీ మనసులో కోరికని చెప్పుకొని ఏదైతే ఆమె ఇష్టదైవం ఉంటుందో ఆ దేవుడి గుడికి వెళ్ళండి ఇవి పట్టుకొని ఇవి కూడా పట్టుకొని ఎట్లా వెళ్ళాలని చేతిలో పట్టుకోవటం కాదు నిత్తి మీద పెట్టుకొని పోవాలి ఎట్లా పడితే అట్లా కాదు ఈ బుట్టలో బియ్యం పోసుకొని ఆ బుట్ట లోపల గిన్నెల్ని తునక్కోండగా మెల్లిగా పైన పెట్టుకోవాలి పైన పెట్టుకొని ఇష్ట దేవత ఆరాధన ఈ గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళాలి ఆ గుడికి వెళ్ళి అక్కడ యధావిధిగా పూజా కార్యక్రమాలు నెరవేర్చుకొని ప్రదక్షిణా మార్గం అంతా చేసుకొని అప్పుడు స్వామికి అక్కడ ఉన్న బ్రాహ్మణికి దానం చేయాలి ఇలా ఏడు వారాలు చేయడం వల్ల ఏడు మంగళవారాలు చేయడం వల్ల గర్భం నిలుస్తుంది ఏడు మంగళవారాలు ఇలా చేయడం గర్భం నిలుస్తుంది ఇంకో విషయం కూడా చెప్పాను ఈ విషయం చాలా జాగ్రత్తగా మీరు ఇంకొకరికి చెప్పకుండా ఉండడం కొంతకాలం మంచిది ఎందుకంటే మనం ఎవరిని మనం నిందించడానికి వీల్లేదు ఇక్కడ కాబట్టి గర్భ రక్ష జరగాలి అని అంటే ఈ విషయాన్ని కొంతగా ఆ పక్కన పెట్టేసి ఉంచడం మంచిది అట్లా ఎవరైతే గర్భస్రావం జరుగుతుందో తదేకంగా గర్భం జరగటం రెండో నెల మూడో నెల అభార్షన్ జరగటం ఇట్లా ఉన్నప్పుడు ఇలాంటివి పాటించడం వల్ల వాళ్ళకి అది దాని నుంచి బయటపడతారు గర్భరక్షాంపి స్తోత్రం చేసుకోవడం కూడా మంచిది ఓకే ధన్యవాదాలు గురుగారు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ